వరంగల్ జిల్లా రాష్ట్రంలో మేదరి కులస్తుల అభివృద్ధికి సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చర్యలు చేపట్టాలని ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ పేర్కొన్నారు. వరంగల్ నగరంలోని శ్రీ కన్వెన్షన్ హాల్ రాష్ట్ర మేదరి మహేంద్ర కులస్తుల రాష్ట్ర వరంగల్ జిల్లా మహిళా యువజన విభాగాల పదవీ ప్రమాణ స్వీకారోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. కార్యక్రమంలో రాష్ట్ర మేదరి సంఘం అధ్యక్షులు జి శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు వెంకటరాముడు, ప్రధాన కార్యదర్శి కోన రాజశేఖర్, వరంగల్ జిల్లా అధ్యక్షులు కార్యదర్శులు గోవర్ధన్, ఉపేందర్, రవికుమార్, యువజన సంఘం అధ్యక్షులు గణేష్, మహిళా విభాగం ప్రతినిధులు పాల్గొని ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మేదరి సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్, వరంగల్ జిల్లా అధ్యక్షులు ప్రతాపగిరి గోవర్ధన్ మాట్లాడుతూ మేదరి కులస్తుల అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం వెదురును సబ్సిడీ ద్వారా అందించాలన్నారు. మేదరి కుల విద్యార్థిని విద్యార్థులకు ప్రోత్సాహాలు అందించి ఉన్నత చదువులకు సహాయ సహకారాలు అందించాలని, వారి ఉపాధి కొరకు వెసులుబాటు కల్పించాలని వారు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అల్పిరెడ్డి ఉదయ
చేస్తున్నారు. మన కార్యక్రమాల్లో కూడా వారితో తర్వాత తప్పనిసరిగా ఇలాంటి కార్యక్రమంలో ఆ గాయని.
ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ మహిళలు కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ.
నగరంలో తెలంగాణ మేదరి మహేంద్ర సంఘం మరియు అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఇక్కడ మేము నిర్వహించుకుంటున్నాం. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల నుంచి తెలంగాణ మేదరి మహేంద్ర సంఘం ప్రతినిధులందరూ కూడా ఈ ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా లక్ష యాభై వేల మంది మా మేదరి కులస్తులు ఉన్నారు. అందరూ కూడా సాంఘికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వెనుకబడి ఉన్న పరిస్థితి ఉన్నది. వీరందరినీ కూడా విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థికంగా ముందు వరుసలోకి తీసుకెళ్లడం కోసం ప్రభుత్వం దృష్టికి మా సమస్యలు తీసుకెళ్లి వాటి పరిష్కారం కోసం కృషి చేయడం కోసం మా సంఘం ప్రయత్నం చేస్తున్నది. మా జీవనాధారం ఏదైతుందో అది వెదురు. వెదురు ఆధారంగా చాటలు గంపలు అల్లుకొని జీవించే కులం మాది. అయితే ఈ మధ్యకాలంలో ప్లాస్టిక్ వ్యవస్థ ఈ వృత్తిలోకి ప్రవేశించడం వల్ల మా వృత్తికి సంబంధించిన వస్తువులకు గిరాకీ లేకుండా పోయినది. అందువల్ల అధునాతన పరికరాలతో మేము తయారు చేసే వస్తువుల మీద మాకు వృత్తి నైపుణ్య శిక్షణ ఇవ్వాలని చెప్పని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అట్లాగే మాకు సబ్సిడీ మీద వెదురు అందించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. తెలంగాణలో మన గత ప్రభుత్వం ఉప్పల్ బాగాయతులో మాకు ఒక ఎకరం స్థలం ఉప్పల్ బాగాయతులో మాకు కేటాయించింది ఆత్మగౌరవ భవన నిర్మాణం కోసం. దానికి సరిపడినన్ని నిధుల్ని మంజూరు చేయాలని చెప్పి కూడా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మా జాతి లోపల అందరిని కూడా ఏకం చేసి మా జాతి సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా మా సంఘం పనిచేస్తున్నది. అందుకోసమని మేము మా అనుబంధ సంఘాలు కూడా ఏర్పాటు చేసుకొని ఈరోజు వాటి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర వ్యాప్తంగా హాజరైన బంధుమిత్రులందరికీ కూడా మేము తెలంగాణ మేదరి సంఘం పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రాష్ట్ర సంఘం మాకు ఇక్కడ ప్రమాణ స్వీకార అనుబంధ సంఘాల ప్రమాణ స్వీకారోత్సవ ప్రమాణ స్వీకారంగా మాకు ఇక్కడ ఆతిథ్యం అని చెప్పడం జరిగింది. దాని ప్రకారం మేము ఎంతో సంతోషంగా ఇక్కడ ముందుకు వచ్చి వరంగల్ జిల్లా నుండి ఏర్పడడం జరిగింది. ప్రతి ఒక్కరు ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నేను వరంగల్ జిల్లా అధ్యక్షుని ప్రతాప్ గౌడ్.